ఈరోజు 13వ తారీఖు 6వ నెల 2025, కడుమూరు ఎస్సీ కాలనీలో పిండిబడి. ఇక్కడ బోర్డు లేదు, ఏం లేదు పిండిబడికి. ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కోసం గోడ పెరికినారు, అసలు పట్టించుకోలేదు. కరెక్ట్ నీళ్లు పైపు పారే కాడనే పెరికినారు. నీళ్లు జామ్ అయి అసలు గోడ మొత్తం అట్లా డ్యామేజ్ అవుతూ వస్తుంది. ఇక్కడ లోపల చూద్దాం. ఇక్కడ ఇట్లా గోడ మొత్తం పైన వాటర్ వాగడం వల్ల ఇమ్మెక్కి ఇక్కడ ఉన్న దీంట్లో స్కూల్లో పనిచేసే వాళ్ళు పట్టించుకోవడం లే, అధికారులు పట్టించుకోవడం లేదు, జిల్లా అధికారులు, మండలం అధికారులు, నియోజక అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. యేసుక్రీస్తు ప్రభు ప్రేమను బట్టి, యేసు ప్రభు చనిపోతే మూడో దినాన దేవుడు లేపినాడు కాబట్టి, ఆయన ప్రేమించమన్నాడు కాబట్టి, ప్రభుత్వం వస్తువు అంటే ప్రజలదే కాబట్టి మేము ఆ విధంగా స్పందిస్తున్నాం. ఇంకా మిద్దె పైన చూద్దాం ఎన్ని ఆగాయో. ఇక్కడ చూడండి, ఇంకొకసారి చూడండి, ఇక్కడ సుక్కలు సుక్కలు కారుతుంది చూడండి. అదో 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 ఇక్కడ సుక్క వస్తుంది చూడండి. మరి ఇది కారుతుంది ఏమన్నా చెప్పనని చెప్తారా? వీడియోలో లీక్ అవుతుందని చెప్తారా? అదో సెల్లు గేమ్స్ ఆడుకుంటా పిల్లలు చెడిపోయినారు. తల్లిదండ్రులు ఎవడు పట్టించుకుంటే దమ్ము కడుమూరులో ఏబిఎం సంఘంలో ఎవరికి లేదు. ఏమన్నా అంటే ఫీల్ అవుతారు మళ్ళీ. అక్కడ పైన మా చిన్నోడు ఎక్కినాడు. కొద్ది నాన్న పైన వీడియో తీసినాక దిద్దారా కొద్దిరా. సరే తీ. పైన చెత్త క్లీన్ చేస్తున్నాడు, నీళ్ళు ఏమన్నా ఆగినట్టు. అంత వద్దు, అంత సీన్ లేదు నీకు. నేను పైకి వచ్చి ఇదో స్కూల్ పైన చెత్త చూడు ఎంత అయింది, రాళ్ళు చూడండి, అక్కడ వాటర్ చూడండి ఎంత ఆగిందో. ఈ విధంగా వాటర్ ఆగితే స్కూల్ ఉండాలన్నా పోవాలన్నా. ఈ స్కూల్లో పనిచేసే టీచర్ కానీ ఆయా కానీ ఎవరు పట్టించుకోవడంలే, అధికారులకు పట్టించుకోవడం లేదు. ఈ సంసారం అయ్యేదే, ఉండేదే, పోయేదే. ఈరోజు 13వ తారీఖు 6వ నెల 2025. ఈ సమస్య పైన జిల్లా కలెక్టర్ స్పందించాలి. వాట్సాప్లో మేడానికి పెడతాము.